చూసేయండి, ఇది చట్నీ బిర్యానీలోకి. ఈ చట్నీ చాలా బాగుంటుందండి బిర్యానీలోకి కానీ మజ్జిపూసలోకి కానీ.
కూతురా.
దంచవే మేనత్త కూతురా, దంచు దంచు బాగా దంచు. హాయ్ ఫ్రెండ్స్, ఎందుకు మిగతాలు చేస్తుంది ఏమి నవ్విస్తుంది నన్ను దుర్గా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అర్ధరాత్రుల వీడియో తీస్తున్నాం అనమాట. వచ్చేసేయండి, మా ఇంట్లో తమిళ వాళ్ళు ఉన్నారు కదా, అర్ధరాత్రులు బిర్యానీ చేస్తున్నారంట దొంగతనంగా. మేము వెళ్ళి ఆ దొంగతనం బయట పెడుతున్నాము వీడియో రూపంలో. వచ్చేసేయండి, చూసేద్దాము ఏం చేస్తున్నారో. రెండు చికెన్లు వచ్చేసి బిర్యానీ కోసం అంట కడిగి వేస్తుంది చూడండి. కొత్తగా వచ్చింది కోమది, కోమది కదా, కోమది, కోమది, గాంధీమది, కోమది, వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అనమాట. చికెన్ అయితే కడుగుతుంది. ఇంకా పారు, ఇంకా పారు, ఏ స్టిల్ <laughs> రొంబ న్యాచురల్ దా ఇరుకుదే <laughs> స్టిల్. ఇదైతే కూర కోసం అయితే పక్కన పెట్టిందంట. అవైతే అన్నం కోసం అని చేస్తుంది. మాకు కూడా కలిపే చేస్తుందంట. వెనక్కు కూడా. నాకు తమిళ్ నాకు అంతగా రాదు, నాకు వచ్చిన తమిళ్లోనే మాట్లాడతాను అనమాట. వాళ్ళకి అర్థమవుతుంది మాట్లాడతా. అంటే గాంధీకి చాలా బాగా అర్థమవుతుంది తెలుగు, వీళ్ళకి సుత్తమా అర్థమే అవ్వలేదన్నమాట. ఏదో నేను వచ్చి రాంది సగం సగం చెప్తే వాళ్ళు సగం సగం అర్థం చేసుకుంటారు అలా అన్నమాట. ఇప్పుడు మాకు వాళ్ళకి కలిపి చేస్తుంది. అంతా 5-6 నంబర్స్ ఉన్నారు కదా, 5 నంబర్స్ ఉన్నారు, 5 6. మనం కింద ఏడ ముగ్గురు, 7 అటు ఇటుగా 6-7 నంబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కలిపి చేస్తుందంట. చూద్దాం ఎలా చేస్తుందో. వాళ్ళు ఎలా చేస్తారు బిర్యానీ నాకు తెలియదు కదా. మాదైతే మామూలే మీరు చూసారు, వీళ్ళు ఎలా చేస్తారనేది తెలియదు కాబట్టి ఇప్పుడు అమ్మాయి చేస్తుంది, మనం వీడియో తీద్దాం, ఓకేనా? వచ్చేసేయండి. ముందు కోడి క్లీన్ చేస్తుంది, చేసిన తర్వాత ప్రాసెస్ అనేది చూద్దాం. ఏమేమి?
వెనిగర్,
వెనిగర్, మంజాతూల్, సాల్ట్.
సాల్ట్.
అది అంటే
స్మెల్ పోతుంది.
పోర్తక. ఇందులో వచ్చేసి పసుపు, ఈ ఖల్ అంటే వెనిగర్ అండి. వెనిగర్ కువైట్లో వచ్చి ఖల్ అంటారు దీన్ని. వెనిగర్ అండ్ ఉప్పు, ఈ మూడు మిక్సింగ్ చేసి పెడుతుందన్నమాట, కడుగుతుంది. ఎందుకంటే కొంచెం చికెన్ ఏదైనా నీసు వాసన ఉంటే పోతుందంట, అందుకోసం. అమ్మాయి తెలుగులో తమిళ్లో చెప్తే నేను తెలుగులో ట్రాన్స్లేషన్ అనమాట. తమిళ్ వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నేను చెప్పింది తప్ప <laughs> రైట్ అని కూడా చెప్పండి. అసలు మేమైతే అల్లం దంచుతున్నాము. అల్లము, తెల్లగడ్డలు, కోమది కూర కోసము కోని కోస్తుంది, బిర్యానీ కోసం కోసి పక్కన పెట్టింది. అల్లం దంచుదాం దుర్గా. అల్లం రోట్లో వేసి దంచుకుందాం.
దంచవే మేనత్త కూతురా, దంచు దంచు బాగా దంచు అని ఆశ ఉంది నాకు. ఇంగ్లీష్ బాగా నేర్చుకోవాలి, చదవాలి, రాయాలి, నేర్చుకోవాలని ఆశ ఉందన్నమాట. ఆశ ఉండడం తప్పు లేదు కదా. నాకు ఇంట్రెస్ట్ కొత్తగా నేర్చుకోవాలి ఏదైనా అంటే బాగా, అది ఏదైనా సరే, వంట అయినా భాష అయినా ఏదైనా సరే నాకు నేర్చుకోవాలంటే ఇష్టం. నాకు తెలియనిది అడిగి తెలుసుకొని మరీ నేర్చుకుంటాం. ఒకటి రెండు సార్లు చెప్తే జ్ఞాపకం ఉంటుంది కాబట్టి. తెల్లగడ్డ అల్లం దంచేద్దాం ఫస్ట్. చూడండి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే దంచి పెట్టేసిన. ఇంకా ఆమె ఎలా చేస్తుంది కుకింగ్ అనేది చూద్దాం మనం. రైస్ బిర్యానీకి ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలు వస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చి దుర్గా పుదీనా ఒలుస్తుంది. ఇదిగోండి పుదీనా మొన్న జమ్మియాలో తెచ్చినప్పుడే వాడిపోయింది కదా.
అదే
ఇలా నేను కూడా దుర్గాకు హెల్ప్ చేస్తున్నాను అనమాట కొంచెం కొంచెం. ఇప్పుడు ఎర్రగడ్డలు కట్ చేస్తుంది, పచ్చిమిరపకాయలు అన్నీ కోసేసి ఎర్రగడ్డలు కట్ చేస్తుంది. నాకు కట్ పన్నట కత్తి తెగలేదండి, అందుకనే నూరుతాను. నూరు ఇప్పుడు దానికి పోతాం యాతనగోయింది.
శుభ్రంగా కడిగేసిందండి. పసుపు వేస్తుంది, తర్వాత సాల్ట్
అది ఒక్కొక్కరు ఒక్కొక్కసారి వేసే
సాల్ట్
1 టీ స్పూన్,
1 స్పూన్ మిరప్పొడి ఒక స్పూన్ వేసింది. దాల్చిన చెక్క పొడి ఒక స్పూను, అల్లం తెల్లగడ్డ పేస్ట్ చేసుకున్నాం కదా అది కొంచెం మిక్సింగ్ చేసేస్తుందంట. చూడండి కామెడీ. ఎర్రగడ్డ టమాటా అన్నీ కోస్తుంది.
కూరకి ఎర్రగడ్డలు అయితే కోస్తున్నా నేను. అబ్బా కళ్ళల్లో నీళ్ళు దిగిపోతాయి, ఏడిపిస్తున్నారు నన్ను. ఒకటేమైనా ఇప్పుడు దీంతో ఇటు పులుక్కోవాలి కళ్ళు అంతే. నాది దుర్గాది సేమ్ స్వెటర్ అనమాట. దుర్గా వచ్చినాంచింది అది 8 ఏళ్ల నుంచి. దుర్గాకి మెడ నరం నొప్పి పట్టిందంట, తలకాయ ఇట్లా ఇట్లా తిప్పలేకుంది. నాకు కూడా ఒక్కొక్కసారి అలా పట్టేస్తుందండి. అలా పట్టకుండా ఏదన్నా ఒక చిన్న టిప్పు చెప్పండి, దేనివల్ల అలా పడుతుంది అని. ఇక్కడైతే పుదీనా కొత్తిమీర కడిగి ఇట్లా పక్కన అయితే పెట్టేసుకుంటున్నాము. ఎవరెవరి పనుల్లో ఒక బిర్యానీ చేసేదానికి ముగ్గురు మనుషులు కష్టపడుతున్నారు. విన్నారా ఈ విచిత్రం ఎప్పుడన్నా?
ఎప్పుడు అవుతుందో.
ఇక్కడైతే గరం మసాలాలు వేస్తుంది. చెక్క, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, యాలక్కాయలు, లవంగాలు ఇవన్నీ వేసిందనమాట. సెరువు పెట్టుకొని నూనె అయితే వేస్తుంది. అన్నం స్టార్ట్ చేస్తుంది అనమాట. ఫస్ట్ నూనె అయితే వేసింది. గరం మసాలా వేగిన తర్వాత ఎర్రగడ్డలు అయితే వేస్తుంది.
బాగా వేగనీయాలి. రెడ్ కలర్ కదా, రెడ్ కలర్ కొంచెం దోరగా వేపుకోవాలంట అవి. 4 మిరపకాయలు అయితే వేసింది. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, గరం మసాలా. ఈరోజు కోమది వంట అనమాట, వాళ్ళ స్టైల్ బిర్యానీ. ఇది ఆంధ్ర బిర్యానీనా తమిళనాడు బిర్యానీయా?
தமிழ்.
తమిళనాడు బిర్యానీ. ఇది తమిళనాడు బిర్యానీ అనమాట.
இந்தியா.
ఇలా ఆంధ్రాలో సంత అది వేరు.
கலர் திரும்புறதுக்கு உப்பு போட்டால் சீக்கிரமாக ஆகிடும், வதங்கிடும்.
ఎర్రగడ్డలు తొందరగా వేగుతాయంట, ఉప్పు వేస్తే కొంచెం కలర్ తొందరగా వస్తాయని ఉప్పు అయితే వేసింది. తమిళ్లో కూడా చెప్తుంది, తెలుగులో కూడా చెప్తా. ఎవరైనా తమిళ్ నా చూసినా నేర్చుకోవచ్చు, తెలుగు వాళ్ళు చూసినా నేర్చుకోవచ్చు. నాకు అసలు తెలియదు అన్నమాట. ఆకులు అన్నీ కోస్తుందమ్మా. వేస్తుంది ఇక్కడ. నేర్చుకో దుర్గా. ఇప్పుడే కొత్తిమీర పుదీనా అయితే ఇప్పుడే వేసేసింది, ఎందుకంటే స్మెల్ వస్తుందంట. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుంటుంది. ఒక చెంచా, ఒక చెంచా కొంచెం ఎక్కువే ఉంటుంది ఒక చెంచా కంటే. ఒక నిమ్మకాయ కూడా పిండుతుంది బిర్యానీలో వేయడానికంట. చూద్దాం ఇవాళ బిర్యానీ ఎలా ఉందో తెలియదు కదా. రసం కంటే గింజలు ఎక్కువ ఉన్నాయి దాంట్లో. బాగా వేగింది. నీ పుడుకుమా షవర్మా?
செய்வேன், ஆனால் நான் சாப்பிட மாட்டேன். நானே செய்யறதுனால சாப்பிட மாட்டேன்.
நல்லா இருக்கும்.
செய்வேன், நல்லா செய்வேன்.
నాదెల్లా వీడియో పోతుంది. మసాలా వేసి నానబెట్టిన చికెన్ని దబర్లో వేస్తుంది ఇప్పుడు. నీ కూడా చెప్పు. కోమది తమిళ్లో సల్ట, నా తెలుగులో.
சிக்கன் மசாலா போடணும்.
అదంతా దబర్లో అయితే వేస్తుంది. టమాటా ఎర్రగడ్డ అంతా బాగా వేగిన తర్వాత వేస్తుంది.
இதுவும் அதுவும் ஒன்றா வேகும்.
ఇది అదు అన్నా వేణు. ఇప్పుడు ఒక మలయాళం, ఒక తమిళ్, ఒక తెలుగు ఉంది ఈడ. మూడు భాషలు ఉండారు. ఇలా కరెక్ట్లా? అది తమిళ్, ఏమో తెలుగు, ఏమో మలయాళము.
பார்க்குறதுக்கு அண்டர்ஸ்டாண்டிங் பண்ணிக்கோங்க.
ఎంతమంది ఉండారో చూడండి.
தமிழ், மலையாளம், ஹிந்தி, இங்கிலீஷ் கூட ఉంది.
ఇంగ్లీష్ కూడా ఉంది. సూసాన్ అలా ఇంగ్లీష్ కదా. అదే
சி.
ఇదిగోండి బాగా వేపుతుంది. ఏ చేతి కింద ఉండగాక తగులుతుంది, అంటే మసాలా అంతా కలిసేలాగా. తర్వాత పెరుగు వేస్తుంది. అది కూడా అర్ధం పెరుగేనా, ఫుల్ పెరుగా? అర్ధం పెరుగు అయితే వేసింది. ఒక్క కప్పులో ఒక 2 చెంచాలంత పెరుగు. తర్వాత మిరప్పొడి, ఇందులో కూడా కొంచెం కొంచెం మసాలాలు అయితే వేస్తుంది. ఆల్రెడీ చికెన్లో కలిపింది, ప్లస్ మళ్ళీ కూర ఇప్పుడు ఉడికేటప్పుడు మళ్ళీ వేసింది అనమాట. అంతే కదా, 2 టైమ్స్ మసాలా పొడి. దాల్చిన చెక్క పొడి ఒక చిన్న స్పూను, వేయించిన పెట్టుకున్న జీలకర్ర పొడి మిక్సీకి పెట్టేసి పెట్టిన పొడి అది కూడా కొంచెం వేసింది. స్మెల్ అయితే బాగా వస్తుంది, పూర్తి అయినాక తెలియదు ఎలా ఉంటుందో. యాలక్కాయల పొడి కూడా కొంచెం, అన్నీ ఒక చిన్న చిన్న స్పూన్ అయితే మళ్ళీ వేసింది అనమాట. ఫస్ట్ వేసినట్టువే మళ్ళీ రెండోసారి కూడా.
மல்லித்தூள் எது? மல்லித்தூள்,
ధనియాల పొడి అడుగుతుంది, మంజిత్తులు కదా, మంజిత్తులు. ధనియాల పొడి మాత్రం లేదంట పాపము.
தனியாத்தூள் தான் மெயினாக இருக்கும்.
నీ ఎదురు ఇరుకుదా అది మాత్రం వేసి అన్ని మసాలాలు వేసింది, ఒక ధనియా పౌడర్ తప్ప. పసుపు కూడా వేసింది మళ్ళీ. అన్ని మిరియాల పొడి అయితే వేసింది.
வந்திருந்தால் செஞ்சிருக்கலாம்.
ఇది మిరియాల పొడి అయితే వేసింది.
எல்லாம் வறுத்து பொடி எல்லாம் வறுத்து எதுவும் பண்ண.
కలిపేసి అవన్నీ బాగా వేగిన తర్వాత వేడి నీళ్ళు అయితే వేసేసుకుంటుంది. చికెన్ ఆల్రెడీ బాగా ఉడికిందనమాట. అర్ధం పైనే ఉడికేసింది చికెన్. ఉడికి నీళ్ళు అయితే వేసేసుకునింది, తొందరగా అవుతుంది అన్నట్టుగా. ఇది తమిళనాడు బిర్యానీ, నా ఫస్టే చెప్పింది. అదిలా నీళ్ళు వేసేసి బాగా కలిపేసింది అనమాట అన్నీ. ఉప్పు కొంచెం తక్కువైందంట, అందుకే కొంచెం ఉప్పు అయితే వేస్తుంది. ఇదైతే ఉడుకుతుంది. ఇది కొంచెం బాగా ఉడికిన తర్వాత బియ్యం అయితే వేస్తుంది అనమాట.
இன்னும் கொஞ்சம் தண்ணி இது பண்ணு.
బిర్యానీలోకి చికెన్ కర్రీ, ఎర్రగడ్డలో వేగిపోనికి అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేసింది.
అది పూర్తిగా లేదు, అది పూర్తిగా వదిలే. ఇది రైతా కోసము మిరపకాయలు, ఎర్రగడ్డలు, క్యాప్సికము ఇవన్నీ వేస్తుంది అనమాట.
ఇది రైతా.
నేనైతే వేయను ఇవన్నీ, వీళ్ళు వేసుకుంటున్నారు. నా ఇదెల్లా పోవడం ఇంకా క్యాప్సికమ్ అదెల్లా, నా ఓన్లీ ఆనియన్స్.
చికెన్ అంతా ఉడికిపోయింది. ఇందులో తీసింది,
చికెన్ ఉడికిపోయిన చికెన్ని మళ్ళీ బయటకు తీస్తుంది.
బయటకు తీస్తుంది.
ఈ బిర్యానీ ఏమో నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నా, అందుకే నాకు బాగా అంతా తీసి పక్కన పెడుతుంది అనమాట.
ఇందులో వేసింది.
చికెన్ ఉడికిన తర్వాత
తర్వాత ఏం జరుగుతుందో తర్వాత చెప్తా.
బియ్యం అయితే వేస్తుంది.
చికెన్ అన్ని తీసింది.
చికెన్ బయటకు తీసేసి బియ్యం అయితే వేస్తుంది.
బియ్యం వేసిన తర్వాత నిమ్మకాయ పిండుకునింది కదా, ఆ నిమ్మకాయ అయితే వేసేసుకునింది ఇప్పుడు బియ్యంలో. ఇంకా చికెన్ ఫ్రై పంట, చికెన్ మళ్ళీ ఏంచుతుందంట, నూనె వేసి ఏంచి పైన పెడుతుందంట. నేనైతే ఫస్ట్ టైం ఇది చూసింది.
கலர் பவுடர் இருக்குது, பிரியாணி பவுடர்.
ఇప్పుడు కుంకుమ పువ్వు,
కలర్, కలర్.
కలర్ పొడి కొంచెము, కుంకుమ పువ్వు వేసిందనమాట. దాంట్లో వేడి నీళ్ళలో నానబెట్టి కుంకుమ పువ్వు, ఆ కుంకుమ పువ్వు, నీళ్ళు అండ్ కలర్ పొడి కొంచెం మిక్సింగ్ చేసి వేసింది. ఈ బిర్యానీ మేము ఎప్పుడు చేయలేదు కదా, మా எப்பவுமே செஞ்சதில்ல இது மாதிரி.
இந்தியா பிரியாணி வெரைட்டி வெரைட்டியாக இருக்கும். நம்மளுக்கு எப்படி வேணுமோ அப்படி செய்யலாம்.
నీకు ఏది వస్తే అదే చెయ్యి, అంతే కదా.
அது டேஸ்ட் சுய.
రైస్ అయితే ఈ మాదిరి వచ్చింది, ఇంకా ఉడకాలి. ఇంకా
கலர் கொஞ்சம் அதிகமாக.
కలర్ కూడా. రైస్ ఇంతవరకు వచ్చింది. పైన కొంచెం పుదీనా, కొత్తిమీర జల్లింది. తర్వాత అయిపోయినాక చూపిస్తా.
పేపర్ இருக்குது.
పక్కన చికెన్ కూర, పక్కన చికెన్ వేయించినాకే పెనం పెట్టింది, పెనంలో నూనె వేసింది. తర్వాత చూద్దాం. చికెన్ వేయించింది. ఇందాక చూపించాం కదా, కూరలో తీసి అన్నీ వేసింది కదా, వేయించినవన్నీ ఇక్కడ పెట్టింది అన్నంలో.
ఇక్కడ వేసి అవన్నీ తీసి ఇందులో వేస్తుంది అనమాట అన్నంలో. ఇది బిర్యానీ, తమిళనాడు బిర్యానీ స్పెషల్. రెడీ చేసేసింది ఎవరు? కోమతి. నాకు దుర్గా ఈ మధులన్నీ చచ్చిపోతాను నేను చెప్పలేక ఎంత. కోమతి అయితే బిర్యానీ రెడీ చేసేసింది. పైన అయితే కొంచెం ఆయిల్ అయితే వేసింది అనమాట. రెడీ అయిచా? ఫినిషా? ఫినిష్ అయిపోయిందంట. ఆ అమ్మాయి చేసింది ఆ బిర్యానీ వచ్చేసి. చూడండి బాగా కోమతి చేసింది బిర్యానీ. ఇదే అండి మన వీడియో. మన వీడియో చూసారు కదా, రెడీ అయితే అయిపోయింది. ఇంకా అందరూ వెయిట్ అనమాట. చూడండి అసలు కిచెన్ అంతా జనాలే, బిర్యానీ కోసమే ఉన్నారనమాట వీళ్ళందరూ తినడానికి. అయిపోయింది కాబట్టి దాంట్లోకి నేను వచ్చేసి చట్నీ అయితే చేశాను. చూసేయండి, ఇది చట్నీ బిర్యానీలోకి. ఈ చట్నీ చాలా బాగుంటుందండి బిర్యానీలోకి కానీ మజ్బూస్లోకి కానీ ఇలాగా చాలా బాగుంటుంది. ఇక్కడైతే రైతా అయితే చేశారు, కొంచెము కొంచెం రైతా అయితే చేసినారు. ఇంకా కొంచెం ఫినిష్ అవ్వాల్సింది ఉంది అనమాట ఇది. ఇలా అండి, చూసారు కదా, మన వీడియో నచ్చుతుందని అనుకుంటా. నచ్చితే మాత్రం వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్. చికెన్ బిర్యానీలోకి చికెన్ కూర కూడా చేసింది. ఇది లాస్ట్లో ఇది కూడా అయిపోవచ్చిందిలేండి ఒక 5 నిమిషాల్లో. ఓకే అండి, ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయిపోకూడదు అని ఇంతటితో ఆపేస్తున్నా. బాయ్ అందరికీ, గుడ్ నైట్.